హలో అండి, welcome back to our channel Premanshi vlog. ఈ వీడియోలో అయితే చిన్న పాప నిహాన్షికి అయితే అన్నప్రాసన అయితే చేయబోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ అయితే అన్నప్రాసన అయితే 5th month ఎప్పుడైనా సెకండ్ డే అయితే చేయబోతున్నాము. ఎందుకనేసి అనుకుంటున్నారు, తర్వాత అయితే అమావాస్య అయితే వస్తుంది, ఆషాఢం అయితే జరుగుతుంది అనేసి ఇంకా అన్నప్రాసన అయితే చేద్దామని పిచ్చేసింది, అందుకనే చేసేసాము.
ఇంకా
ఇంకా ఈ ట్రిప్ అయితే మార్నింగ్ 7:30కి ఆ టైంలో అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అమ్మ అయితే కార్కి అయితే పూజ అయితే చేస్తుందన్నమాట. ఇలా ఏదైనా శుభకార్యాలు అయితే చేసేటప్పుడు అయితే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెహికల్స్కి అయితే పూజ అయితే చేస్తామన్నమాట, అంత మంచి జరగాలనేసి.
ఇంట్లో
సో ఇంక ఇక్కడ అమ్మ అయితే కారుకు అయితే పసుపు అంతా రాసేసి బొట్లు అయితే పెట్టేసి పూలు నిమ్మకాయలు అయితే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసిందనమాట. నాకైతే వెహికల్స్లో వెళ్ళడం అంటే చాలా భయం. ఈ మధ్య అయితే యాక్సిడెంట్స్ ఎక్కువవుతున్నాయి కదా, అందుకనేసి వెహికల్ వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తుంది. ఇంకా వన్ డేలోనే లాంగ్ ట్రిప్ జర్నీ చేయాలంటే ఇంకేం చేయాలి, కార్ అయితే తప్పదు కదా. ఇంకా అందుకనేసి కార్ అయితే మాట్లాడేసుకొని ఇంకా స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే ప్రేమాంశి మరియు నిహాన్షి అయితే ఇంకా హ్యాపీగా అయితే జర్నీ చేస్తున్నారనమాట. ఇంకా అందరం అయితే హ్యాపీగా అయితే జర్నీ స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే ట్రిప్ స్టార్ట్ అయినప్పుడు అయితే అంతా హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా ఉన్నామన్నమాట. మరి ట్రిప్ ఎండ్ అయ్యే లోపు చూడండి ఎలా అయిపోయాము. సో ఇంక ఇక్కడ డాడీ అయితే చిన్న పాపనైతే ఎత్తుకొని ఆడిస్తున్నాడు అనమాట. తనైతే హ్యాపీగా తాతయ్య దగ్గర అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. అలా చిన్న పాపని కొద్దిసేపు డాడీ, మమ్మీ, తర్వాత నేను, తర్వాత మా హస్బెండ్ అలా మెయింటైన్ చేస్తూ వచ్చాము ఆ రోజైతే. ఇంక ఇద్దరు పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఇద్దరు డీప్ స్లీప్లో అయితే ఉన్నారనమాట. నిహాన్ష్ అయితే ఫుల్గా స్లీప్ అయితే వేసేసింది. అలా ఇంకా ఇద్దరు పడుకుండిపోయారు. కొద్దిసేపు తర్వాత ప్రేమాంశ అయితే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళ డాడీ ముందర చూడండి ఎలా చేస్తుందో. ఇంకా మా ప్రేమాంశకి అయితే వాళ్ళ డాడీ ఉంటే కొమ్ములు వచ్చేస్తాయన్నమాట, మమ్మల్ని అయితే ఎక్కిరిస్తూనే ఉంటుంది ఏదో ఒకటి. ఇంకా నెక్స్ట్ అయితే హిందూపూర్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇదైతే అమ్మ వాళ్ళ పుట్టినిల్లు. ఇంకా అమ్మ వాళ్ళ పుట్టినిల్లు అంటే ఇంక ఏ ఆడపిల్లకుండా చూడండి, పుట్టినిల్లు అంటే ఒక హ్యాపీనెస్ కదా. ఇంకా అమ్మకైతే ఫుల్ హ్యాపీ అనమాట వాళ్ళ ఊరు వచ్చేసరికి. ఇంక ఇక్కడైతే మా బ్రదర్ కలుస్తాడు అనేసి, అంటే మా పిన్ని వాళ్ళ కొడుకు అనమాట. తనైతే ఇంటికైతే వెళ్ళలేదనమాట. వెళ్ళే రోడ్లో అయితే హోటల్ దగ్గర కలిసాము. మా పిన్ని అయితే ఇంట్లో లేదు, వేరే ఊరికి వెళ్ళేసింది అనేసి అందుకైతే హోటల్ దగ్గర అయితే కలిసి మీట్ అయ్యాం తనని. ఇంకా అక్కడ తనైతే మాకైతే అందరికీ టీ అయితే ఇప్పించాడనమాట. ఇంకా అక్కడైతే ఒక టీ తాగేసి జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మన డెస్టినేషన్కి అయితే వచ్చేసామన్నమాట. అదే విదురాసెత్తాము. ఇక్కడైతే ఒక మంచి ప్లేస్ అని చెప్పచ్చు ఇదైతే. ఇంకా ఈ ప్లేస్ అయితే మన ఆంధ్రాకి ఎండింగ్లో, కర్ణాటకకి స్టార్టింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ ప్లేస్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా అలా ఆ రోడ్లో వెళ్తున్నప్పుడు అయితే నా చిన్ననాటి మెమరీస్ అయితే చాలా గుర్తొచ్చాయన్నమాట. ఇంకా చిన్నప్పుడు అయితే ఏవో పేపర్ పూలు అనేసి చెట్లో కనిపిస్తుంటే డాడీని అయితే అవి పీకిమ్మని అడిగాను. డాడీ అయితే పీకడానికి వెళ్ళినప్పుడు మొబైల్ అయితే అక్కడ పడేసుకున్నాడు అనమాట. డాడీ అయితే అది గమనించకుండా ఇంకా రోడ్లోకి అయితే వచ్చేసామన్నమాట. అప్పుడైతే ఇంక మొబైల్ పోయిందని అనుకున్నాము. కాకపోతే మరీ వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడే మొబైల్ అనేది అయితే ఉందన్నమాట. డాడీ కొన్న ఫస్ట్ మొబైల్ అనమాట అది, రిలయన్స్. ఇంకా దానికైతే అటాచబుల్ సిమ్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని తీయడానికి ఉండదు, పెట్టడానికి ఉండదు. సో ఫస్ట్ మొబైల్ అదైతే ఓ మంచి మెమొరీ అని చెప్పొచ్చు నాకు. ఇంక ఇక్కడైతే ఇది వంతెన అనమాట. ముందైతే నీళ్లు బాగా ఉండేటివి, ఇప్పుడైతే ఎండిపోయిందనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి నాకైతే తెలియని హ్యాపీనెస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎందుకంటే నిహాన్షికి అయితే ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాం కదా అన్నప్రాసన, ఇంకా అన్నం అయితే తినిపిస్తాం కదా ఇప్పటి నుంచి కొంచెం కొంచెంగా అనేసి అది ఒక హ్యాపీనెస్గా అయితే ఉందనమాట. నేనైతే ఎక్కువ గ్రాండ్గా అయితే పెట్టుకోలేదు, ఇదైతే సింపుల్గా అయితే ఇలా టెంపుల్లో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే ఇదిరాసిద్దాం అనమాట.
సో ఇంకా అక్కడైతే దిగేసి కార్ అయితే ఒక సైడ్ పార్కింగ్ అయితే చేసేసుకున్నాము. సో ఇంకా అక్కడైతే చిన్న పాపకి అయితే డ్రెస్ చేంజ్ చేశాను అనమాట. తాత మనవరాలు డాడీ అయితే అందరూ మ్యాచింగ్ అయితే వేసుకున్నారనమాట, వైట్ అనేది. ఇంక ఇక్కడ చూడండి తాత మనవరాలు ఫోటో తిమ్మనేసి ఎలా పోజ్ ఇస్తున్నారో. వాళ్ళైతే మా అమ్మను మా హస్బెండ్ అయితే ముందైతే వెళ్ళిపోయారనమాట. మేమైతే వెనకబడిపోయాం ఫోటోలు తీసుకుంటూ. ఇంకా అలా ప్రేమాంశిని చేపట్టుకుని వాళ్ళ డాడీ అయితే ముందు తీసుకెళ్తున్నాడు అనమాట. ప్రేమాంశికి అయితే మొత్తం కన్నంతా అక్కడే ఉంటుందన్నమాట, ఎందుకంటే అక్కడైతే బొమ్మలు ఉంటాయి కదా, సో ఇంకా అక్కడే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంక ఇక్కడ చూడండి మొత్తం అన్ని నాగులే అనమాట. ఇంక ఇక్కడైతే విదురాసిత్తంలో ఉండే స్వామి పేరు అయితే అశ్వత్థ నారాయణ స్వామి అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం చుట్టుపక్కలంతా నాగులే ఉంటాయి టెంపుల్ మొత్తము. ఎవరికైనా సంతానం కలగాలన్నా, ఇంకా ఏమైనా కోరికలు నెరవేరాలన్నా, లేదా ఏమైనా నాగదోషాలు ఉన్నా ఇలా విగ్రహాలు అయితే చేపిస్తారనమాట. ఈ టెంపుల్లో ఎక్కడ చూసినా నాగులే ఉంటాయి. ఇంకా ఇక్కడ అమ్మ అయితే ఓ బకెట్లో వాటర్ తీసుకొని వచ్చేసి అక్కడైతే విగ్రహాల్ని కడిగేసి ఇంకా అమ్మ అయితే పూజ అయితే చేస్తుందన్నమాట. ప్రత్యేకంగా ఆ విగ్రహాలకే పూజ చేయాలని ఏం లేదనమాట. ఇంకా అలా మేమైతే ఎక్కువగా జనాలు లేని చోట అయితే విగ్రహాలు అయితే చూసుకొని అక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ అయితే పులహారాలు అయితే వేస్తుంది. ఇదైతే వేస్తున్నది దూదిహారం అనమాట. దూదిను మరియు కుంకుమతో అయితే తయారు చేస్తారు. ఈ హారం అయితే మనకైతే రెడీమేడే దొరుకుతుంది. ఇదైతే ఖచ్చితంగా నాగులకైతే వేస్తామన్నమాట. సో ఇంకా అలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా అయితే పాలు పోస్తాము. ఇంకా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు 3-3 సార్లు అయితే పాలు అయితే పోస్తారనమాట. ఇంకా డాడీ అమ్మ అలా పోసారు. అలా పాలు పోస్తే చాలా మంచి జరుగుతుంది అనేసి అదొకైతే నమ్మకం అనమాట. ఇంకా అలా పూజ చేస్తున్నప్పుడు పాప ఏడుస్తుంది అనేసి వాళ్ళ డాడీ చివరికి వెళ్ళి ఎత్తుకొని కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా పిలుస్తుంటే వచ్చి పూజ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా అలా అంతా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నాగులు చూడండి గుడి చుట్టూ అయితే ఎలా ఉన్నాయో మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకా గుడిలో ఎటు వైపు చూసినా నాగులే కనిపిస్తాయి మనకి, అసలు ఎక్కడ ప్లేస్ అయితే ఉండదన్నమాట. ఇంకొకసారి చూడండి. ఇంక ఇక్కడ పూజలు అయితే చాలా అంటే చాలా నిష్టగా అయితే చేస్తారనమాట. ఇంకా ఈ టెంపుల్లోకి అయితే గర్భవతులు కూడా అలౌ అయితే లేదు. ఇంకెందుకంటే గర్భవతుల నీడైతే పాముల మీద అయితే పడకూడదు అంటారు కదా, ఇంకా అందుకే ఈ గుళ్ళకి అయితే ఎంట్రీ అయితే ఉండదన్నమాట. ఇక్కడ చూడండి గుడి బ్యాక్ సైడ్ కూడా ఎలా నాగులు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఏదో పూజ అయితే చేయిస్తున్నారు వేరే వాళ్ళు ఎవరో. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గుడి లోపల వరకే ఉండేటివి, ఇప్పుడైతే గుడి బయట కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇంకెక్కడ చూసినా పూజలు అయితే చేస్తూనే ఉన్నారు. కాకపోతే మధ్యలో అయితే చేయడానికి కుదరదు కదా, ఇంకా ఇలా ముందే ఉన్న వాటికైతే పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా నాగదోషం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తారనమాట. ఇంకా అలా ప్రదర్శనలు చేస్తూ స్వాములను అయితే చూస్తున్నాం ఇక్కడైతే. అలా మాకు ఈ టెంపుల్లో అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా అలా నాగులకు పూజ చేసి దర్శనానికి వెళ్ళేసరికి 10:45 ఆ టైం అయితే అయిందనమాట. ఇంకా అక్కడైతే అభిషేకం అయితే స్టార్ట్ చేశారు. దర్శనానికి అయితే వెళ్ళనివ్వట్లేదు. ఇంక ఇలా పాపకి అన్నప్రాసనకి అయితే వచ్చాము అని చెప్తానే మమ్మల్ని అయితే లోపలికైతే అలౌ చేశారనమాట, నన్ను పాపనైతే. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇక్కడైతే అభిషేకం చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా రద్దీగా అయితే ఉంది ఇక్కడ. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పాపకైతే అన్నప్రాసన అయితే స్టార్ట్ చేశాము. ఫస్ట్ అయితే తనకి గోల్డ్ రింగ్తో తేనె అయితే నాకు ఇచ్చేసి, నెక్స్ట్ అయితే స్వీట్ పొంగల్ అయితే తినిపిస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. తనైతే ఫస్ట్ అయితే స్వీట్ అయితే బాగా తినేసింది. ఇంకా అలా అందరము అయితే తనకైతే టేస్ట్ అయితే చూపించేసామన్నమాట.
ఇంకా అన్నప్రాసన కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే పిల్లల కోసం ఏవైనా బొమ్మలు కొందామనేసి షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మా ప్రేమాంశి అయితే ఒక 30 రూపీస్తోనే షాపింగ్ అయితే కంప్లీట్ చేసింది అనమాట. తనైతే బబుల్స్ ఊపేదైతే కొనేసింది. ఇంకా నెక్స్ట్ అయితే తాత అమ్మమ్మ కలిసి క్యాప్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారనమాట. క్యాప్ అయితే చిన్న పాపకనేసి చూస్తున్నారు, కాకపోతే వద్దనేసి నెక్స్ట్ అయితే ఈ క్యాప్స్ అయితే చూసారనమాట. అందులో నేనైతే గ్రీన్ అయితే సెలెక్ట్ చేశాను, గ్రీన్ అయితే బాగుందనేసి. సో ఇంక ఇలా ఒక చిన్న క్యాప్ అయితే తీసుకున్నాం అనమాట మిన్నీ పాపకి. మీకు ఇంక ఇక్కడ ఒకటైతే చెప్తానమాట. ప్రేమాంశి చిన్నప్పుడు అయితే ఫస్ట్ అయితే టాయ్స్ కొంటున్నప్పుడు నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది, తనకైతే టాయ్స్ కొనిస్తున్నాను అనేసి. ఇప్పుడైతే దాన్ని చూసి చూసి విసుగు వచ్చిందనమాట. ఇల్లంతా అవే కనిపిస్తుంటాయి టాయ్స్, ఎక్కడ చూసినా ఎత్తి పెట్టాలంటేనే విసుగు వస్తుంది ఈ మధ్య అయితే నాకు. ఇదైతే మా మిన్నిగాడికి ఫస్ట్ క్యాప్ అనమాట. ఇదైతే చాలా నచ్చింది నాకు, చాలా అయితే క్యూట్ గా ఉంది. ఈ క్యాప్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే తన కోసం ఏదైనా బొమ్మ కొందాం అనేసి చూస్తున్నాము. తనైతే ఇలా గిలక అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఫైనల్ గా ఈ గిలక అయితే సెలెక్ట్ చేశారనమాట. ఇదైతే చాలా బాగుందనేసి. నెక్స్ట్ అయితే మా మిన్ని పాపకి గిలకైతే సెలెక్ట్ చేస్తున్నారనమాట తాతను మనవరాలు కలిసేసి. సో ఇంకా ఈ టాయ్ అయితే 120 రూపీస్ చెప్పారు. ఇంకా అమ్మ అయితే బేరం ఆడుతుందన్నమాట వాళ్ళతో, 50 రూపీస్ 60 రూపీస్ ఇస్తామనేసి. ఇంకెక్కడైనా బేరం ఆడాలంటే అమ్మనైతే ముందుకు తోసేస్తామన్నమాట. అమ్మ అయితే బాగా బేరం ఆడుతుంది అనేసి అమ్మ అయితే ఇంక 80 రూపీస్కి ఫైనలైజ్ చేసి బొమ్మ అయితే తెచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే తినేసి అలా పార్క్ లేకి అయితే వెళ్ళిపోయాము. ప్రేమాంశికి అయితే ఇలా పార్క్లకు వెళ్ళి ఎంజాయ్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. తనైతే జారుతుందన్నమాట ఇక్కడైతే. ఇంకా ఆ పార్క్లో అయితే అలా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ అయితే ఉయ్యాలలోగింది. ఇంకా నెక్స్ట్ అయితే తను అలా ఒక రౌండ్స్ అయితే వేసింది అనమాట. అలా మా ప్రేమాంశి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది అనమాట. అన్ని బాగా ఆడుకుంది. ఇంకా వెళ్ళిపోదాం అనేసరికి చూడండి ఎలా వెళ్తుందో. ఇంకా అలా ట్రిప్లో బాగా ఎంజాయ్ చేసేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అలా ఇంటికి వెళ్తున్నప్పుడు అయితే ఫుల్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మా కార్ ముందు వెళ్తున్న అయితే వెహికల్స్ కూడా మాకైతే కనిపించట్లేదు, అంత వర్షం అయితే పడింది.
ఇంకా మా మిన్నిగాడికి అయితే అన్నప్రాసన అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.